యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. వృద్ధులకు నెరసిన వెంట్రుకలు సొగసైన కిరీటమని వాక్యం చూస్తాం. నెరసిన వెంట్రుకలు అంటే తల వెంట్రుకలు తెల్లగైపోవటం. తల వెంట్రుకలు తెల్లగైపోతే వృద్ధులకి అది ఒక కిరీటంగా ఉంటుంది. అది కూడా సొగసైన కిరీటం, అంటే చాలా అందంగా ఉన్నటువంటి కిరీటం అని దేవుని వాక్యం ఉంటుంది. మరి మనం దేవుని వాక్యాన్ని తీసివేయగలమా? తీసివేయలేము. ఎందుకంటే దేవుని యొక్క మాటలు అంత తేలిగ్గా ఉండవు. చాలా మరి ఆ యొక్క వాల్యూ ఉంటుంది ఆ మాటలకి. మరి ఈరోజు చూసినట్టయితే ప్రతి ఒక్కరు కూడా మరి 60 దాటినా, మరి ఇంకా అంతకన్నా ఎక్కువ దాటినా కూడా 80 సంవత్సరాలు కూడా తలకి హెయిర్ డై వేస్తున్నారు. అంటే తలకి నల్ల రంగు వేస్తున్నారు. ఈ నల్ల రంగు అవసరమా అంటే నేను వృద్ధుని కాదు, నేను యవనస్తునిగానే ఉన్నాను అనిపించుకోవడానికి వాళ్ళు ఆ నల్ల రంగు వేసుకుంటారు. ఒక ఆయన అంటాడు, తలకి రంగు వేసుకోవడం అదొక డీసెన్సీ అంటాడు. అంటే దేవుడు మరి వాక్యం తీసేద్దామా? మరి దేవుని వాక్యం ఏమున్నది? సొగసైన కిరీటము, నెరసిన వెంట్రుకలు. అంటే వాళ్ళకి ఏం కావాలంటే, నేను ఎక్కడ తల వెంట్రుకలు తెల్లగైపోతే నాకు ఇంప్రెషన్ పోతుందేమో అనుకుంటారు. అది కాదు. నీ హృదయంలో ఉన్నటువంటి జీవమైన మాటలను బట్టి, నీ హృదయంలో పరిశుద్ధతను బట్టి మాత్రమే నీకు విలువ వస్తుంది. విలువ ఇవ్వాల్సింది దేవుడు. దేవుడు మనుషుల చేత నీకు విలువ ఇప్పిస్తాడు. అంతేగాని మనిషి యొక్క స్వరూపాన్ని బట్టి కాదు, మనిషి యొక్క రంగును బట్టి కాదు, తల రంగును బట్టి కాదు. ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి. ఎవరైనా సరే మీకు తల వెంట్రుకలు నెరిసినట్లయితే కనుక వాటికి ఎటువంటి రంగు కూడా వేయవద్దు. వేస్తే మీరు యొక్క దేవుని వాక్యాన్ని మరి మీరిపోతున్నట్టే తెలుసుకోండి. ప్రతి ఒక్కరు కూడా ఈ విషయం ఒకరు తెలుసుకోలేకపోతే అర్థం చేసుకోండి. ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా మరి వాళ్ళ యొక్క వయసు బయటపడకుండా చూస్తున్నారు. వయస్సు బయటపడాలి. ఎప్పుడైనా సరే ఒక సంవత్సరం ఎక్కువ చెప్పుకోండి, నష్టం లేదు. కానీ ఒక సంవత్సరం, ఒక్క సంవత్సరం కొంతమంది 10 సంవత్సరాలు తక్కువ చెప్పుకుంటారు వయసుని. వయసుని దాచిపెట్టవద్దు, ఉన్నది ఉన్నట్టు చెప్పుకోండి ఎప్పుడైనా సరే. అవసరమైతే ఇంకా ఎక్కువ అని చెప్పుకోండి, పొరపాటు లేదు. అంటే అబద్ధం ఆడొద్దు, కానీ అట్లా అందాజుగా చెప్పండి. జ్ఞాపకం చేసుకోండి ప్రతి ఒక్కరు కూడా. అది ఎంత మాత్రం కూడా అది మంచిది కాదు. ఎందుకంటే ఇప్పుడు వ్యత్యాసం కలుగు చేస్తుంది. ఆ తల రంగు వేసుకోవటంలో మనిషిలో చాలా వ్యత్యాసం తీసుకొస్తుంది. ఆ వ్యత్యాసం అది కరెక్ట్ కాదు, మనం దాచుకోకూడదు. అది ఒక వేషధారణ అయిపోతుంది. కాబట్టి ప్రతి ఒక్క జ్ఞానంతో ఆలోచనతో వివేచించండి. దేవుడి మాటలు మీకు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.